హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా? మేమైతే ఇగో వానకైతే తడుస్తున్నాం, చలికైతే వణుకుతున్నాం, ఎండకైతే ఎండిపోతున్నాం. సో ఇగో మా బావ అయితే గొడుగు పడుకొని అయితే ఒక ఏంది శిలా విగ్రహం లెక్క అయితే నిలబడ్డాడు.
మరి ఏం చేయమంటావు? ఏం చేయమంటావే? ఏం చేయమంటావే?
కలుపు తీయాలంటే ఇగో తడిచిపోయిందట. ఇక గొడుగు వేసుకొని అయితే నిలబడ్డాం ఫ్రెండ్స్.
అటు కోతులు వచ్చినాయి.
మక్కలైతే ఫుల్ వర్షం, ఇంకా కోతులు కూడా పెద్ద మందకు మందకు వచ్చినాయి. కాసేపు అయితే కోతుల ఇబ్బంది అయింది మాకు. సో ఇప్పుడైతే వర్షం చూడండి ఫ్రెండ్స్, మాకెళ్ళైతే ఫుల్గా వర్షం ఉంది.
ఇప్పుడు ఇంటికి పోవాలన్నా తడుస్తాం బరాబర్.
ఇక ఇంటికి పోదాం అనుకుంటే ఇంకా పోయేటప్పుడు కూడా దారిలో తడిచిపోతాం అని ఇగో ఇట్లనే నిలబడ్డాం, ఎందుకంటే బాగా చలి పెడుతుంది. అబ్బో,
మంట పెట్టాలి, మంట పెట్టాలి.
సో మంట పెట్టాలట, మంట పెడతాడట ఈయనే. సో ఒక అన్న అయితే నాకు కామెంట్లో అయితే నువ్వు ఏంది రియల్ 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 రియల్
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
రీళ్ళ కోసమే వీడియోలు చేస్తున్నావు, అట్లా చెయ్యకు, ఆరోగ్యం పాడవుతుంది అని చెప్పిండు అన్న. అన్న నేను రీళ్ళ కోసం అయితే చెయ్యట్లేను, ఎందుకంటే ఆ పంపు లేవట్టడం, ఎందుకంటే మా బావ అన్నాడు కదా,
పని చేసుకుంటా రీల్ చేస్తాను అంతే
మా బావ అన్నాడు కదా పంపుతోనే, నేను అన్నా కదా మందు కొట్టడానికి అంత ఇబ్బంది పడుతున్నావు బావ అనేసి అయితే నేను చెప్పిన. సో మా బావ అంటే నాకేమన్నాడు, నువ్వే ఒకసారి పంపు లేవట్టి మందు కొట్టు, ఎట్లా కొడతామో చూస్తా అని చెప్పిండు.
చెప్పినావు.
సో నేనైతే ఆ పంపు లేవట్టి కొట్టిన, అదే అన్న విషయం. నేను రీళ్ళ కోసం అయితే పంపు అయితే లేవట్టి అయితే నేను మందు కొట్టలే. సో పని చేసుకుంటున్నాం కాబట్టి ఆ వీడియో చేసిన. ఇంకేంటంటే ఇంకా వీడియోల కోసమే చేస్తున్నారా లేకపోతే ఎంత రీల్స్ కోసం అని చాలామంది దాకా ఏం అనలే. ఒక 2 కామెంట్లు అయితే వచ్చినాయి. సో ఒక వీడియో అయితే అది 10 మిలియన్ దాకా అయితే పోయింది ఫ్రెండ్స్. ఆ వీడియోకి అయితే చాలా మంది కామెంట్ చేస్తున్నారు. అందరికీ చాలా చాలా thanks. మీ విలువైన టైంకి నా కోసం కేటాయించి ఆ కామెంట్లు ఇస్తున్నారు కాబట్టి. సో అందరు చాలా మంది అయితే ఆ వీడియోకి అయితే ఒక 2000 3000 మంది అయితే, 2000 ఉన్నా బావా, 1000 ఉన్నారా ఆ వీడియోకు సబ్స్క్రైబర్?
సబ్స్క్రైబ్ చేసినందుకు కూడా. ఏంటిది?
చాలా మంది అయితే సబ్స్క్రైబర్ ఉన్నారు.
ఏడు బాగానే ఉన్నారు. 10,000 దాటిర్రు. ఒక్క వీడియోకే 10,000 దాటిర్రు.
ఇంకా లైక్స్ అయితే లక్షల్లో అయితే లైక్స్ ఇచ్చిర్రు.
లక్షలలో ఉన్నాయి. మంచిగానే రీచ్ ఉంది. కానీ అలాగే ఫుల్ వీడియోలు కూడా చూస్తే ఇంకా చాలా హ్యాపీ.
సో అలానే ఫుల్ వీడియోలు కూడా చూసి అలానే కామెంట్ చేయండి అన్న. నువ్వు కామెంట్ చేసినందుకు నేనేం అనట్లేను. సో వీడియో కోసం అని నేను చేయలేను, నేను పని చేస్తున్నా కాబట్టి చేసిన. సో ఆ పార ఇక నేను ఆ మిలియన్లో పోయిన వీడియోకి అయితే నువ్వు రీల్స్ కోసమే చేస్తున్నావా అని కూడా ఒక అన్న కూడా కామెంట్ పెట్టిండు. సో అన్న నేను రీల్స్ కోసం కాదు, నేను ఆ పార పట్టడానికి గల కారణం కూడా ఒకటి ఉంది. ఎందుకంటే ఒకప్పుడు మా బావ కాళ్ళ మీద అయితే మోటార్ పడ్డది. ఆ మోటార్ పడడం వల్ల అప్పుడు ఆ టైంలో సీజన్లో మేము నాటేసుకోవాలి. సో అప్పుడు వరాలు తీయడానికి ఎవరు రాలే, అందుకనే ఆ వరాలు తీసి పెట్టడం కూడా నా వల్లే జరిగింది, నేనే తీసిన.
ఆమెనే చేసింది, ఆమెనే ఎందుకు అబద్ధం ఆడాలి?
నేనే చేసిన, నేను చేసిన.
నిజం నేనేం చెప్తున్నా, నువ్వే చేసినావు అంటున్నా.
అందుకనే అప్పటి నుండి ఆహా నేనేం అనట్లేను, అప్పటి నుండి నాకు వరాలు తీయడం పెట్టడం అయితే నాకు వచ్చు.
మరి నేను కూడా అదే కదా.
అందుకనే వచ్చిన పని చేయడానికి ఇబ్బంది ఏం లేదన్న, రాని పని చేసినప్పుడే ఇబ్బంది కలుగుతుంది మనకు, అంతే కదా బావా?
ఓకే ఓకే, అంతే అంతే కదా, నువ్వు అన్నీ కరెక్టే చెప్తావు కదా.
అబ్బ నువ్వే కరెక్ట్ చెప్తావు బావా, నేనేం కరెక్ట్ చెప్పాను. కానీ ఇక ఇప్పుడు
సరే కానీ వాన అయితే వెలుస్తలేదు, ఎట్లా మరి ఇప్పుడు మన ఇంటికి పోవుడు ఎట్లా, ఏం కథ చెప్పు.
ఇట్లా కిందికి చేయి, ఫోన్ తడుస్తుంది.
ఇక నేను తడిసినా ఏం లేదు కానీ వాళ్ళ ఫోను ఆమె తడవద్దు ఫస్ట్. నేను తడిసినా నాకేం కాదు.
అవ్వ నువ్వు తడిచినా మంచిగా ఇంటికాడ పోయి స్నానం చేసుకొని
అంటే మీరు స్నానం చేయరా మరి?
నేను చేసుకుంటా, కానీ నువ్వు ఇంటికాడ పోయి స్నానం చేసుకొని బట్టలు వేసుకుంటావు. సెల్లు తడిస్తే బావా మనం ఎక్కడ పోవాలి, ఎట్లా మార్చుకుంటుంది బావా, అలా ఉంటుందా?
సెల్లు కూడా బట్టలు మార్చుకుంటుంది, ఏమున్నది, ఎందుకు మార్చుకోదు, సెల్లు కూడా మార్చుకోవచ్చు. ఏమున్నది, షాపుకి పోతే
సో వర్షం అయితే ఫుల్ వస్తుంది. ఇంకా మా కలుపు అయితే ఇంకా సగం ఉంది. వర్షం వచ్చినదే మంచిగా ఒక 2 గంటలు మంచిగానే కొట్టి వెళ్ళిపోతే బాగుండు, కానీ వర్షం అయితే పోవట్లేదు.
తుఫాన్ లేచిందంట.
తుఫానా? ఓ తుఫాన్ అయితే వచ్చిందట. లేచిందా వచ్చిందా బావా?
వచ్చిందో లేచిందో ఏదో ఒకటి.
అప్పుడప్పుడు మా బావ నేను ఇద్దరం మంచిగా కామెడీగా మాట్లాడుకుంటాం.
సరే తీగ మరి అందరికీ బాయ్ చెప్పాలనా?
ఎందుకు ఏమైనా మాటలు లేవా?
ఇంకేం మాటలు ఉన్నాయి ఇక చెప్పాలి, మీరే చెప్పాలి. ఇక కామెంట్ల రూపంలో మీరే చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ కొట్టుర్రి, లైక్ కొట్టండి, ఇంకా సపోర్ట్ అయితే పక్కా చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మా ఫుల్ వీడియోలు కూడా చూసి అయితే కామెంట్ చేయండి.
చూసి మంచి మంచి వీడియోస్ చేస్తున్నాం, ఏదో నట్టాంది అట్లా
మాకు వచ్చిన విధానంలో మేమైతే చేస్తున్నాం అన్న.
మాకు వచ్చే విధానంలో మేము చేసుకుంటా పోతున్నాం, మీరు చూసుకుంటా పోండి, లైక్ కొట్టుకుంటా రండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే పక్కా చేయండి. ఇంకా మా కలుపు అయితే అట్నే తీసుడుంది. రేపటి నుంచి మాకు ఇక పని మీద పని, పనుల మీద పనులే, ఇక కూలోళ్ళు అయితే దొరకరు. ఇది మాత్రం వాస్తవం.
కూలోళ్ళు అయితే దొరకరు, ఎందుకంటే ఇక 300 400 నడుస్తుంది మక్కెలు అయితే కూలి.
ఎందుకంటే ఎందుకు ఇవాళ ఒక్కరోజు వాన పడకుంటే రేపటి నుంచి కూలోళ్ళు అందరూ ఇంటికాడనే ఉండరు. కానీ ఇవాళ వాన పడ్డది కాబట్టి ప్లస్ అయింది ఇక కూలోళ్ళకు. ఇక రేపటి నుంచి అయితే రేట్లు పెరుగుతాయి.
రేట్లు పెరుగుతాయి, ఇక కూలోళ్ళు దొరకడం కూడా దొరకరు.
ఇంతగానో ఇప్పుడు లాస్ట్ డోస్ వేయాలి కాబట్టి మందు అందరూ
ఇక ఈ కలుపు తీసి అయితే మళ్ళా యూరియా అయితే జల్లాలి. సో ఏదైనా ఒక యూరియా, ఆహా ఇప్పుడు మనం ఎవరి దగ్గరైనా అప్పు అడిగితే అయినా అప్పు అయినా ఇస్తున్నారు, కానీ యూరియా అయితే అస్సలు దొరకట్లేదు, అంతే కదా?
యూరియా కాదు అడుగుపిండి కూడా వేయాలి. యూరియా అంటే అరే యూరియా ఒక బత్తా అని అడిగితే నా ఇంట్లో బంగారం ఉన్నది, బంగారం అడుగు ఇస్తా అన్నాడు. కానీ యూరియా అయితే ఇయ్యను అన్నాడు.
అట్లా మొన్న మా బావనే పోయిండు యూరియా తీసుకురావడానికి.
ఏం చెప్తాం, ఏం చెప్తాం ఇక
సో అట్లా చెప్పిరట, యూరియాకు అంత డిమాండ్ ఉంది.
అంత ఇదైపోయింది.
సో
ఏం డిమాండ్ ఏంది ఇప్పుడు సీజన్, యూరియా ఎక్కువ వాడతారు జనాలు కాబట్టి యూరియా కొంచెం ఇది అవుతుంది. కానీ ఇప్పుడు వేరే బత్తాలు అన్నీ దొరుకుతున్నాయి మరి, 20-20 కానీ కోరమండలు, డిఏపీలు, బీఏపీలు అన్నీ ఉన్నాయి. కానీ యూరియా ఎందుకు షార్టేజ్ అవుతుంది
అంటే తెలియదు, నాకేం తెలుసు బావా, నీకు తెలుసు.
తెలియదు కాదు. ఎకరానికి ఇప్పుడు పత్తిలా ఎకరానికి ఒక్కొక్క బత్త ఎత్తారు జనాలు. ఇప్పుడు వరికి అయితే ఒక్క బత్త తోటి ఎకరం వేసుకోవచ్చు. పత్తి ఎక్కువ గుంజుతుంది పత్తిలా. ఇక అన్నీ పొలము పత్తి రెండు ఒకటేసారి వచ్చింది కాబట్టి
ఎక్కువ అలా గుంజుతున్నాయా యూరియా?
యూరియా ఎక్కువ వాడతారు జనాలు. దానివల్ల యూరియా కొంచెం కొరత అదనమాట.
యూరియా కొంచెం ఇబ్బంది అయిందన్నమాట.
ఇబ్బంది ఏం లేదు, ఇంకా కొన్ని రోజులు అయితే ఫ్రీ అవుతుంది అది కూడా.
కొన్ని రోజులు అయితే ఫ్రీ అవుతుంది, ఇప్పుడు టైంకే లేదు, కొన్ని రోజుల తర్వాత ఏం చేసుకుంటారు?
అదే టైంకే లేదనే కదా బాధ.
అదే మరి
అదన్నమాట. టైంకు ఉండదు ఏది, మనం అనుకున్నది సాధిస్తారా టైంకు, వెనక ముందు అవుతుంది.
టైంకు అనుకున్నది అనుకున్నట్టు జరగాలంటే టైం పడుతుంది.
ఏం చేస్తాం మరి, మంచిగా కార్లో పోతుర్రు మంచిగా కూర్చొని. ఏం చేస్తాం మనమేమో
ఇక్కడ మా శిలక పక్కనే అయితే రోడ్డు ఉన్నది ఫ్రెండ్స్. వచ్చి పోయేటోళ్ళు అయితే 24 గంటలు ఆ రోడ్డుకు అయితే విరామమే లేదు.
కార్లో పోతుర్రు మంచిగా చూసుకుంటా పోతుర్రు.
కార్లు అయితే మస్తు నడుస్తున్నాయి.
మనం ఎప్పుడు పోతాం అట్లా?
మన కార్లో పోయే
రాసి పెట్టి ఉండాలి, ఏదైనా జరుగుతుంది.
రాసి పెట్టి ఉంటే జరుగుతుంది, కానీ ఇప్పుడు మనకు అది రాసి పెట్టి ఉందో లేదో ఆ దేవునికే ఎరక, మనకైతే ఏం తెలియదు కదా బాబా.
ఏమున్నది అదే అదే అంతేలే. కానీ ఇక పోదాం పాయ్, ఇంకేంది, పోదాం పాయే ఇంటికో, లే లే ఇంటికో అట్లా.
పోదమా మంచి రాళ్ళ అంగడో అని చెప్తావా? సో ఇట్లా ఉంది ఫ్రెండ్స్. సో నాకు సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ thanks. మీరు నా వీడియోస్కి అయితే చాలామంది చాలా మంచిగా కామెంట్ ఇస్తున్నారు, అలానే కామెంట్ చేయాలి, అలానే సపోర్ట్ చేయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మీరు అందరికీ అయితే మళ్ళొక్కసారి very very thanks.
Very very thanks.
అందరికీ బాయ్. బాబా వర్షం పడుతుంది ఇక చూసుకోండి ఫ్రెండ్స్.
వర్షం పడుతుంది.
మా శెలక అయితే చూడండి, మొన్న మందు కొట్టినందుకైతే కొంచెం కవర్ అయింది.
ఇవాళ ఏమైతుంది,
కొంచెం కవర్ అయింది అంటున్నా కదా, ఇప్పుడైతే వర్షం పడుతుంది మాకెళ్ళి.
ఇవాళ ఏమైతుంది మరి
ఇవాళ అయితే బురద బురద అవుతుంది.
నిజం చెప్పు. పైన లేపు ఇట్లా
నిజమే లేపిన ఇవాళ అయితే ఇగో.
కింద చేయి <laughs> ఎట్లా, ఇక బంద్ చేయి.
నువ్వేంది బా?
సరే అందరికి బాయ్.
సో అందరికి బాయ్ ఫ్రెండ్స్.